నాకు ఇచ్చే ఏమి?
48 గంటలు, 72 గంటల పాటు ఈ ప్రాంతాల్లో విద్యుత్తు లేనటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాము, సీతారాం తండాలో ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఆయన వెంట ఉన్నటువంటి నేతలను మనం చూస్తున్నాము. ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి కూడా వెంట ఉన్నారు. మొత్తంగా కూడా వాళ్ళు స్థానిక పరిస్థితులను ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేత వివరిస్తున్నటువంటి పరిస్థితులను ముఖ్యమంత్రి గారు మొత్తంగా కూడా ఈ ప్రాంతాన్ని పర్యటిస్తూ ప్రజల నుంచి వివరాలు తీసుకుంటున్నారు. నేతల నుంచి కూడా వివరాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా ఈ బాధిత కుటుంబాలను ఆయన పరామర్శిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
అధినేతగా గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా గిరిజన సోదరులు తండాలలో జరిగిపోయిన నష్టాన్ని వ్యక్తిగతంగా చూడడం ద్వారా వాళ్ళని సంపూర్ణంగా ఆదుకోవాలన్న ఆలోచనతోటి ఈరోజు ప్రభుత్వమే ఇక్కడికి కదిలి వచ్చింది. ఇక్కడికి వచ్చిన సందర్భంగా సీతారామ తండావాసులు ఈ పక్కన ఇంకా 2 తండాలు ఇదే విధంగా ఎప్పుడు అధిక వర్షాలు వచ్చినా ముంపున గురవుతున్నాయి. మేము ఎక్కడైనా సురక్షిత ప్రాంతంలో మేము ఇల్లు కట్టుకొని అక్కడికి తరలిపోతామని చెప్పి స్థానిక శాసనసభ్యుడు ఇక్కడి ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, ఈ 3 తండాలను ఒకే దగ్గర ఒక పెద్ద గ్రామ పంచాయతీగా నిర్మించడానికి స్థలాన్ని, అదేవిధంగా దానికి సంబంధించిన లేఅవుట్, వాళ్ళందరూ కూడా అందరు గిరిజనులే కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తే వాళ్ళందరూ కూడా అక్కడ నివసించడానికి వాళ్ళకు అవసరమైన కాలనీ నిర్మించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, జిల్లా మంత్రి సీతక్కకు, కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులకు నేను సూచన చేస్తున్నా, తక్షణమే వీళ్ళందరినీ ఒక మంచి కాలనీ నిర్మించడానికి అవకాశం ఉన్న స్థలాన్ని మీరు ప్రభుత్వం వైపు నుంచి ప్రతిపాదించి అందరికీ ఇల్లు కట్టించడానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయండి అని చెప్పి నేను సూచన చేస్తున్నా. తక్షణమే ప్రభుత్వం యొక్క అనుమతి కోసం ఆ వివరాలు తీసుకొస్తే వాటిని మంజూరు చేద్దాం. ఇదే కాకుండా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు ఇక్కడ మొత్తం వాళ్ళ తిను వస్తువులు, వాళ్ళ కష్టార్జితం అంతా కూడా తడిసిపోయింది.
కట్టుబట్టలతో ఈరోజు వాళ్ళు నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది అన్నారు. కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా, తక్షణమే వాళ్లకు 10 రోజులకు సరిపోయే అన్ని నిత్యావసర సరుకులు, బియ్యము, ఉప్పు, పప్పు, మంచు నూనె ఏమేం కావాలనో కూడా ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ఇవ్వడమే కాకుండా ప్రతి కుటుంబానికి ఈ తడిసిపోయిన ఇండ్లకు తాత్కాలిక ఉపశమనం, చేతి ఖర్చులు ఉన్నాయో లేవో తలా 10,000 రూపాయలు ప్రతి కుటుంబానికి నగదు కూడా కుటుంబాలకు 10-10 వేల రూపాయలు వాళ్ళకి తక్షణమే సహాయం అందించాల్సిందిగా కూడా నేను కలెక్టర్ గారికి ఈ సందర్భంగా ఆదేశాలు ఇస్తున్నా. అదేవిధంగా అర్ధరాత్రి పూట రాత్రి 2-3 గంటలకు నీళ్లు రావడం వల్ల వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తి పత్రాలు కావచ్చు, చదువుకున్న పిల్లలు కూడా ఒకవేళ తడిసిపోయి అవి ఉపయోగానికి రాకుండా పోతే తక్షణమే కలెక్టర్ గారు వాళ్ళందరిది నమోదు చేసుకొని వాళ్ళ పాస్ పుస్తకాలు కావచ్చు, ఆస్తి పత్రాలు కావచ్చు, చదువుకున్న విద్యార్థుల సర్టిఫికెట్లు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఏవైనా వాళ్ళ సర్టిఫికెట్లకు సంబంధించిన విషయాలు ఏమున్నా వివరాలు సేకరించి తక్షణమే ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసి తద్వారా వాళ్ళకి మళ్ళీ కొత్త సర్టిఫికెట్లు ఇవ్వడానికి కూడా అవసరమైన చర్యలు తీసుకోండి. ఒకవేళ అవసరమైతే ప్రభుత్వం ప్రత్యేకమైన అనుమతి ఇవ్వడం ద్వారా వాళ్ళకి జరిగిన నష్టాన్ని పూడ్చాలనే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయాలని ఈరోజు నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా పంట ఏదైతే ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చి వరద వచ్చి ఇసుక మేటలు పేరి ఏదైనా నష్టం వస్తే కూడా నరేష్ అన్న కూడా చెప్తా ఉండే, ఇక్కడ మొత్తం పొలాలలో ఇసుక మేటలు పేరినాయని ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు ఆ రైతులను ఆదుకోవడానికి కూడా ఇవాళ నిర్ణయం తీసుకున్నాము.